Hi, congratulations Volga videos for 18 million subscribers. Please do like and subscribe Volga videos for beautiful content. చూసేయండి volga videos, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మీరు కూడా చూసేయండి. అద్భుతమైన కంటెంట్, బాగుంటుంది.
యాక్చువల్లీ సినిమా ప్రీమియర్స్ మిస్ అయిపోయా. అప్పుడు పండగ అవ్వడము, నేను ప్రీమియర్స్ మిస్ అయిపోయా. 2 సార్లు మిస్ అయిపోయా. అయితే నేను తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత నేను Little Hearts చూడడం జరిగింది. I was like నేను మిస్ అయ్యాను చూడాలి, మిస్ అయ్యాను చూడాలి. అయితే సార్ మీరు నమ్మరు, ఇక్కడెక్కడ నాకు టికెట్స్ దొరకలేదు. ఆల్మోస్ట్ నేను క్రాస్ రోడ్స్ ఉంది కదా, అల్విన్ క్రాస్ రోడ్స్ దగ్గర దాకా సెకండ్ షోకి వెళ్తే the whole theatre is full. అప్పుడు కూడా ఎవ్రీ వన్ is full అనమాట. సరే ఎంత తొందరగా అయిపోయింది ఏంట్రా అని నేను అక్కడి నుంచి బయటికి రాకముందే నితిన్ గారికి ఇంత పొడుగు మెసేజ్ పెట్టా. నితిన్ గారు, I miss the movie ప్రీమియర్స్లో, but ఈరోజు చూసాను హౌస్ఫుల్ అండి, ఇలా ఇలా ఉంది, చాలా బాగుంది. అసలు ఈటీవీ కంటెంట్, ఈటీవీ నుంచి వచ్చే ప్రతి కంటెంట్ అల్టిమేట్, మీ ఎఫర్ట్లెస్ ఎంత ఇంత పొడుగు మెసేజ్ పెట్టాను అనమాట. I was like thank you so much అండి, it's means a lot అని. అంత ఇంపాక్ట్ చూపించింది Little Hearts cinema.
Yeah, definitely. ఎందుకంటే దానికి తగ్గట్టుగా ప్రమోషన్ కూడా చాలా బాగా చేశారు.
చాలా బాగా చేశారు sir.
And you have to compliment Bunny Vas గారు అండ్ వంశీ నందిపాటి గారు.
Mouli.
వీళ్ళు చేయడం ఓకే, ఇన్ఫ్లుయెన్సర్స్గా ఇంకొకళ్ళు వాళ్ళందరూ హెల్ప్ చేయడం, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఇతనికి హెల్ప్ చేయడం.
అవును.
ఎందుకంటే అంతకుముందు మనోడు అన్న ఫీలింగ్తో అదొకటి కాకుండా వాళ్ళు కూడా బన్నీవాస్ గారు, వంశీ నందిపాటి గారు, నితిన్ గారు అండ్ సాయి కృష్ణ గారు, సాయి గారు, ఈటీవీ విన్ సాయి గారు, వీళ్ళెవ్వరూ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు.
అవును. మనోడు. అవును. అవును. అవును సార్.
They మేడ్ షూర్ టూర్స్కి వెళ్ళేలాగా చూశారు.
టూర్కి వెళ్ళారు.
సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమాకు ముందు కూడా ఈ mouli కూడా మామూలోడు కాదు, ఎక్కడ ఎలాగైనా పబ్లిసిటీ.
సార్ మీ మీద ఒట్టే మాట అన్నది mouli దగ్గర నుంచే కదా సార్ స్టార్ట్ అయింది. ఇప్పుడు నిన్న కూడా మిత్రమండలి ఈవెంట్కి వచ్చినప్పుడు మార్తండి సినిమా మీరు టికెట్ కొనుక్కొని చూడకపోతే మీ మీద ఒట్టే, మొత్తం అందరూ మీ మీద ఒట్టే, మీ మీద ఒట్టే, మీ మీద ఒట్టే.
అవునా? ఓ,
అసలు ఆ ట్రెండ్ కానీ ఆ క్రియేటివ్ మైండ్ సెట్ కానీ సార్, అంటే మౌలిని కాస్టింగ్ చేసుకుంటున్నారని మీకు తెలుసు కదా సార్, మీ దగ్గరికి వచ్చినప్పటికి అప్పటికే తెలుసు కదా?
అప్పటికే తెలుసు, అప్పటికే అతను ఉన్నాడని తెలుసు.
తెలుసు కదా సార్. మీరు తనది అంతకుముందు చేసిన videos అవి చూడడం ఏమైనా జరిగిందా?
చూడలేదు, అస్సలు చూడలేదు, చూడలేదు.
ఏం చూడలేదా?
I'm sorry, 90s కూడా చూడలేదు, క్షమించాలి నన్ను.
90s అది కూడా సిరీస్ 90s కూడా చూడలేదు. ఓకే. అయ్యో,
అంటే I'm seriously, I'm not joking. నేను ఈటీవీ 90s అది కూడా చూడలేదు. ప్లస్ మౌళిది ఏమొస్తున్నాయి అన్నది కూడా నాకు తెలియదు.
ఏ కంటెంట్ కూడా తెలియదు.
ఒక కాంట్రవర్సీ మాత్రం తెలుసు, ఏదో కాంట్రవర్షియల్ ఎలిమెంట్ అయింది, తర్వాత అతను ఏదో తీసేసాడు ఏదో సంథింగ్ ఆ టైంలో, అది ఒక్కటి తెలుసు తప్ప నాకు I don't know anything much about Mouli.
ఓకే. Mouli. Okay.
లొకేషన్లోకి వస్తే మీరు నా మౌళిది విషయాలు తెలియాలి మీకు. హాయ్, హలో, సార్ నమస్కారం సార్, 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 ఇంత
పక్కకి వెళ్ళిపోగానే మళ్ళీ హాయ్ హలో.
మా కుర్రాడు పాపం యంగ్స్టర్ భయపడుతున్నట్టున్నాడు. ఇటు వెళ్ళంగానే మళ్ళీ
<laughs>
ఏంటి ఓ
<laughs> What a change or Kamal Haasan అన్నట్టు sir.
So nice, he is a very nice studious person.
హ్మ్. హ్మ్.
ఆ పెద్దలంటే గౌరవం ఇంకోటి అవన్నీ ఉన్నాయి. At the same time perform చేసేటప్పుడు తన క్లారిటీ కూడా ఉంది. ఆ క్లారిటీ ఇచ్చింది బహుశా సాయి మార్తాండ్ వాళ్ళందరూ కలిసి అంతకుముందు బాగా వర్క్ చేసినట్టున్నారు.
హ్మ్.
I don't know whom to compliment, అంటే ఎవరిని కంగ్రాచులేట్ చేయాలో తెలియదు కానీ సాయి మార్తాండ mouli అని నాకు తెలియదు కానీ Mouli did fantastic job. అతని ఎక్స్ప్రెషన్స్ కానీ ఇంకోటి కానీ, నేను స్టేజ్ మీద ఆ రోజు అదొక పెద్ద ఇష్యూ కాదు, తోక అంటే తోక చెప్పాలి కదా, చెప్పకుండా ఇదిగోండి ఇది ఒక్కటి లేదన్నాను.
హ్మ్. అదే సార్. తోక లేదు అన్నదానికి. అవును. ఇదొక్కటి లేదు.
అది అందరూ ఏంటి ఏంటో చెప్పండి అది అని ఇంకోటి ఇంకోటి ఏదోదో రకాలుగా మెసేజ్ పెట్టారు.
అవును. అవును. అవును.
నా ఉద్దేశం తోకే.
అవును.
నేను చూడలేదు మొత్తం అంతా అతని పర్ఫార్మెన్స్లు అవన్నీ. నా సీన్లు డబ్బింగ్ చెప్పేసి నేను బయటకు వచ్చేసాను.
హ్మ్.
అతని సీన్లు ఎలా చేశాడు ఏంటో నాకు తెలియదుగా మిగతావి.
అవును.
బట్ నాకు ఎక్కడో తను అంటే మేము వర్క్ చేస్తున్నప్పుడే నా ముందు ఇలా పర్ఫామ్ చేసినప్పుడు మిగతా సీన్లు తినేసి ఉంటాడుగా.
అవును.
నాన్న ముందు, నాన్న అనే క్యారెక్టర్ ముందు చేసేటప్పుడు అమాయకంగా ఇంత బాగా ఇన్ని వేరియేషన్లు చూపించగలిగినవాడు అక్కడ ఇంకా తినేసి ఉంటాడన్న ఉద్దేశంతో అంత కాన్ఫిడెంట్గా స్టేజ్ మీద ఖచ్చితంగా mouli కోసం వచ్చి చూడండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. కానీ sir Mouli being a content creator అవ్వడం వల్ల మైక్ ఇస్తే చాలా ఎక్కువ సేపు మాట్లాడేవాడు మీ ప్రెస్ మీట్స్‌లో.
మాట్లాడాలి.
మేము mouli మైక్ వచ్చిందా? ఓకే. mouli మాట్లాడుతూనే ఉంటాడు అని చెప్పేసి. ఎందుకంటే ఆ రోజు ఎనకాల డైరెక్టర్స్ కూర్చున్నప్పుడు అంతా మాట్లాడాక మేము పైకొస్తాం అని అనంగానే ఓకే అయిపోద్దిలే అని చెప్పని అనుకున్నారు. బట్ స్టిల్ మనోడు అక్కడి నుంచి మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉన్నాడనమాట. అంటే సార్ మీ దగ్గర ఎక్కువ మాట్లాడకపోవచ్చు. అంటే తను ఒక రైటరు బేసిక్‌గానే. mouli ఒక మంచి రైటరు. బ్యాక్ ఎండ్‌లో చాలా వాటికి కథలకి బ్యాక్ ఎండ్ వర్క్ చేయడం జరిగింది. నేను మార్తాండ్ని కూడా అడగడం జరిగింది. You have 4 writers with you. ఇప్పుడు మన ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన మధు క్యారెక్టర్ చేసిన జయకృష్ణ రైటర్, ఆదిత్య హాసన్ గారు writer, Mouli is a writer, Marthand is a writer.
అవును. ఇప్పుడు అందరికన్నా ముందు కంగ్రాచులేట్ చేయాల్సింది ఈ సినిమాకి ఆదిత్య హాసన్.
Aditya Hasan.
ఈ కథను నమ్మి వాటెవర్ బడ్జెట్ ఎంత ఇంతలో అంతలో అని పక్కన పెడితే ఒక డైరెక్టర్ అయ్యి ఉండి తను ప్రొడ్యూస్ చేయడం అనేది చాలా గ్రేట్.
హ్మ్. హ్మ్. అవును.
ఆదిత్య హాసన్ గారు you are really great. మిగతా అందరికన్నా మీరు ముఖ్యంగా మీరే గ్రేట్.
హ్మ్. <laughs> సో ఇంతమంది రైటర్స్‌ని దాటుకుని మీ కథలో వీళ్ళెవరన్నా జోక్యం అయ్యిందా అని చెప్పి అడిగాను మార్తాండ్ని. అడిగితే లేదండి మీరు చెప్తుంటే నాకే ఇప్పుడు అనుకుంటున్నాను నలుగురు రైటర్స్ ఉన్నారా ఇక్కడ అని. కానీ ఎవరేమొచ్చినా నా కాలే లాస్ట్‌కి నేను యాక్సెప్ట్ చేసేవాడిని. అంటే చాలా పర్టిక్యులర్ ఉండేవాడు సార్.
పర్టికులరా మహా మొండోడు. ఇప్పుడు నేను ఏదో ఇలా చేద్దాం అలా చేద్దాం అంటే అన్నం అంతా విని సార్ సార్ వద్దు సార్ అని నాకు సుర్రని కాలుతుండేది.
<laughs> <laughs>
సరే కానీ ఏం చేద్దాం అలా అలా చేస్తూ ఉండేవాడు. బట్ Marthand దగ్గర ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటంటే క్లారిటీ ఎక్కువ ఉంది.
అవును.
తనకేం కావాలో తప్పో ఒప్పో నేను అనుకున్నది కావాలి, ఇది అంతే.
నాకు ఇదే కావాలి.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.